సందీప్ రెడ్డి వంగ లెక్కే మార్చాడు. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా రావాలని ఫిక్స్ అయ్యాడు. రాజమౌళిలా ఒక్కో మెట్టెక్కడం కాకుండా ఒకేసారి మేడెక్కే ప్రయత్నం చేస్తున్నాడు. వరుస పెట్టి పెద్ద హీరోలతో రిస్క్ చేస్తున్నాడు.
సందీప్ రెడ్డి వంగ యానిమల్ షూటింగ్ ని స్పీడప్ చేశాడు. రష్మిక ఆల్రెడీ ఫిలిం టీంతో కలిసింది. రణబీర్ కపూర్ హీరోగా తెరకెక్కుతున్న యానిమల్ హిందీలో ట్రెండ్ సెట్ చేసేలా ఉందనే టాక్ వినిపిస్తోంది. ఏదేమైనా రెండు సినిమాలు తీసి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్గా మారాడు సందీప్ రెడ్డి వంగ. రాజమౌళి ఒక్కో మెట్టెక్కుతూ మేడెక్కేస్తే సందీప్ రెడ్డి మెట్లే కాకుండా లిఫ్ట్లో మేడపైకొచ్చాడు. అదంతా ఒక అర్జున్ రెడ్డి హిట్తో సాధ్యమైంది. తర్వాత దాని రీమేక్ కబీర్ సింగ్ హిట్తో తన రేంజ్, మార్కెట్లో మైలేజ్ మారిపోయాయి. అర్జున్ రెడ్డి మూవీతో ట్రెండ్ సెట్ చేసిన సందీప్ రెడ్డి వంగ మూవీలు చేయటం కాదు, నిదానంగా ట్రెండ్ బెండ్ తీసే పని పెట్టుకున్నాడు. అందుకే ఆగి ఆలోచించినా దుమ్ము దులిపేస్తున్నాడు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ తర్వాత యానిమల్ అంటున్నాడు. ఆ తర్వాత ఏంటి అంటే మరోసారి అర్జున్ రెడ్డి ఫార్ములానే వాడబోతున్నాడట. బన్నీతో సందీప్ రెడ్డి మూవీ ఎప్పుడో ఫిక్స్ అయింది. అర్జున్ రెడ్డి స్టైల్లో అల్లు అర్జున్ దూసుకొస్తే ఎలా ఉంటుందనే ఆలోచననే మూవీగా మారబోతోందట. పుష్ప టూ తర్వాత ఏడాదికి ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందట. పుష్ప టూ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కల్లా పూర్తవుతుందని ప్రచారం జరుగుతోంది. ఈలోపు యానిమల్ రిలీజ్ అవడం, ప్రభాస్తో ప్లాన్ చేసిన స్పిరిట్ సగం పూర్తవడం జరుగుతుంది. సో ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉందట.